నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికల వేళ రాజకీయ నేతల ప్రసంగాలు వింటే అవునా అలాగా అనిపించక మానదు. ఐదేళ్లు ఒక లెక్క, ఎన్నికలు వచ్చాక ఒక లెక్క అన్న చందాన మారిపోతుంది. ఓటర్లపైన ఎనలేని ప్రేమ చూపిస్తారు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు. తాజాగా కొంతమంది ఏపీ నేతల డైలాగులు వైరల్ అవుతున్నాయి. మాజీ మంత్రి గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని ఇవే తన చివరి ఎన్నికలు అంటున్నారు. రెండు వేల నాలుగు నుంచి నాలుగు సార్లు వరుసగా ఎమ్మెల్యే అయ్యి గుడివాడలో రికార్డు సృష్టించిన నాని ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో TDP నుంచి, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలుపొందారు. సీఎం జగన్ తొలి విడత మంత్రివర్గంలో పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనిచేశారు. చంద్రబాబు అండ్ కోపై ఓ రేంజ్లో విరుచుకుపట్టంలో కొడాలి నాని స్టైలే వేరు. ఈ ఎన్నికల్లో వైసీపీ నుంచి మూడోసారి పోటీ చేస్తున్న కొడాలి నాని హ్యాట్రిక్ విజయం కోసం ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు తన వయసు యాభై మూడు సంవత్సరాలు. రాబోయే ఐదేళ్లలో యాభై ఎనిమిదేళ్లు వస్తాయి కాబట్టి ఎన్నికల్లో పోటీ చేసేందుకు తన వయసు సహకరించదని, కాబట్టి ఇవే తన చివరి ఎన్నికలు అవుతాయన్నారు. తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. నాలుగు విడతలు ఎమ్మెల్యేగా పనిచేసిన కొడాలి నానికి గుడివాడ నియోజకవర్గం పైన గట్టి పట్టుంది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ సారథ్యంలో రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ సొంత ఇమేజ్తో కొడాలి నాని గుడివాడ నుంచి TDP అభ్యర్థిగా గెలిచారు. అనంతరం జగన్ పంచన చేరి వైసీపీకి చేకొట్టారు. రెండు దశాబ్దాలుగా గుడివాడ పైన పట్టుకోల్పోయిన TDP ఈసారి ఎలాగైనా పాగా వేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా ఎన్ఆర్ఐ వెనిగల రాముని బరిలో దింపింది. దీంతో ఈసారి గుడివాడలో వైసీపీ వర్సెస్ TDP మధ్య పోరు చాలా రసవత్తరంగా నడుస్తోంది. ఈ క్రమంలోనే కొడాలి నాని ఇవే తన చివరి ఎన్నికలంటూ సెంటిమెంట్ ప్రయోగించడంపై సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి. యాభై ఎనిమిదేళ్లకే వయసు అయిపోయిందా? చంద్రబాబుకి ఇప్పుడు డెబ్బై మూడేళ్లు. ఆయన కంటే కొడాలి నాని సుమారు ఇరవై ఏళ్లు తక్కువ వయసు ఉంటుంది. అయితే పదే పదే బాబుని ప్రస్తావించే నాని తీరుపైన TDP నేతలు విమర్శలు చేస్తున్నారు. యాభై ఎనిమిదేళ్లకే రిటైర్మెంట్ వయసు వచ్చిందా? బాబు స్టామినా ఎంత, నీ స్టామినా ఎంత అని ట్రోల్ చేస్తున్నారు.
మరో నేత సీఎం జగన్ బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఇదే తరహాలో డైలాగులు చెప్తుండడం విశేషం. తనను ఆఖరిసారి గెలిపించాలని ఒంగోలు ఓటర్లను ఆయన కోరుతున్నారు. ఒంగోలు నుంచి ఎన్నికల బరిలో నిలిచిన మాజీ మంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఇవే తనకు చివరి ఎన్నికలని, ఇకపై తాను పోటీ చేయనని, తన కుమారుడు పోటీ చేస్తాడంటూ ప్రకటన చేశారు. ఒంగోలు నుంచి ఇప్పటి వరకు ఐదు సార్లు బాలినేని ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. వైసీపీ తొలి విడత మంత్రివర్గంలో గనులు, భూగర్భ, చిన్న తరహా పరిశ్రమల మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది సంవత్సరాల్లో Congress అభ్యర్థిగా గెలుపొందిన బాలినేని వైసీపీ ఆవిర్భావం తర్వాత Congress కి బాయ్ చెప్పారు. రెండు వేల పన్నెండులో జరిగిన ఉప ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా ఒంగోలు నుంచి గ్రాండ్ విక్టరీ సాధించారు. రెండు వేల పద్నాలుగులో TDP అభ్యర్థి దామచర్ల జనార్దన్ చేతిలో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిని చోటే గెలిచారు. మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి TDP అభ్యర్థి దామచర్ల జనార్దన్ పోటీ పడుతున్నారు. ఈసారి తనను గెలిపించాలని, ఇవే తనకు చివరి ఎన్నికలని బాలినేని ప్రజలను కోరడం పైన ఓటర్లు చర్చించుకుంటున్నారు. ఇలాంటి డైలాగులు అనేక మంది నేతల నోటల వెంట వినిపిస్తున్నాయి. సీఎం జగన్ అయితే మరో ఛాన్స్ ఇవ్వమని అడుగుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.